18వ తారీఖు అంటే రేపు శనివారం రోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునిచ్చిన సందర్భంలో కూడా పెద్దపల్లి జేఏసీ, బీసీ జేఏసీ ఆధ్వర్యంలో కూడా రేపటి బంద్ ఎట్లా విజయవంతం చేయాలి, ఎవరి అభిప్రాయం వాళ్ళే అంతే, దీని ఏం లేదు.
ఆత్మీయ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున బీసీ వందనాలు తెలియజేస్తూ, రేపటి కార్యక్రమంతో మనం చేసే బందుతోటి వాళ్ళకు మన బలం తెలవాలి, మన బలగంతో వాళ్ళకు భయం పుట్టాలి. ఇది జరగాలంటే మరి మనం 60%, 70% అని బయట చెప్పుకునే మాటలకు రేపు చేయబోయే కార్యక్రమానికి పొందల లేకుంటే మరి ఎవరైతే మనల్ని వ్యతిరేకిస్తుండ్రో వాళ్ళ ముందు మనం చులకనవుతాం. వాళ్ళని ఎదుర్కోవాలంటే మన బలగంతో, మనం చేసే కార్యక్రమాలతోటి మనం రేపటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మరి ఇక్కడ అన్ని సంఘాలు, అన్ని కులాలు మద్దతు ఇస్తున్నాయి. మరి అగ్రవర్ణాలలో కూడా మనకు మద్దతు ఇచ్చే వాళ్ళు ఉన్నారు. మరి స్వార్థపరులైన కొంతమంది బీసీలకు రాజ్యాధికారం వస్తే మా పీటలు కదులుతాయి, మాకు రాజకీయ భవిష్యత్తు ఉంటుందనే ఒక దురుద్దేశంతో మాత్రమే మనలా అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి అగ్రవర్ణాలు అందరూ కూడా మనకు వ్యతిరేకం కాదు. అగ్రవర్ణాలు కూడా మనకు మద్దతు ఇస్తారు. మద్దతు ఇచ్చే విధంగా కూడా వాళ్ళ సహకారాలు మనం కోరాలి. ఎందుకంటే వాళ్ళ హక్కులను మనం కోరలేము, మన వాటా మనం అడుగుతున్నాం. కాబట్టి ఇక్కడ చాలా మంది వక్తలు మాట్లాడేది ఉన్నది. మరి నేను తెలంగాణ సాంస్కృతిక కళాశాల సంక్షేమ సంఘం మరియు యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నా. మరి నా వంతుగా నేను మీలో ఒకటిగా సహకారం అందిస్తూ అందరికీ నా ద్వారా బీసీలకు మద్దతు తెలుపుతున్నా. బీసీలారా మేలుకోండి, ఇకనైనా మేలుకోండి. బాంచన్ బానిస బతుకులు వద్దు, రాజ్యాధికారమే మన హక్కుగా బహుజన రాజ్యాధికారం కోసం బరిగీసి నిలిచి పోరాడదాం. హక్కుల సాధనకై సైనికులై కదలండి.
సిటీకెళ్ళ తీస్తారే లేకపోతే కనబడతారు అందరు సిటీకెళ్ళ.
స్వేచ్ఛ, సమానత్వం, సమరాయం బీసీలతోనే సాధ్యం. బీసీల ఆత్మగౌరవం, అభివృద్ధి రాజ్యాధికారంతోనే సాధ్యం. రండి, కదలి రండి బహుజనులారా, సమసమాజ నిర్మాణ రూపకర్తలు మీరే, భావితరాల భవిష్యత్తు మీరే మీరే. జై బీసీ, జై జై బీసీ, జై పూలే, జై భీమ్. మార్పు కోసం మనందరం పోరాడదాం. Thank you, thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.